Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మీరు నమ్మినా నమ్మకపోయినా, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా రేపటి నుండి 2032వ సంవత్సరం వరకు కూడా వృశ్చిక రాశి వారికి నక్కతోక తొక్కినట్లుగా ఉండబోతోంది. రేపటి నుండి కూడా వీరి యొక్క జీవితం అనేది చాలా అంటే చాలా శుభప్రదంగా మారబోతోంది. అయితే అసలు రేపటి నుండి కూడా వృశ్చిక రాశి జాతకులకు ఏ విధంగా ఉండబోతుంది, అసలు రేపటి నుండి వీరి జీవితంలో ఎలాంటి మార్పులు జరగబోతూ ఉన్నాయి, ఏ విషయాలలో వీరికి ఎలా ఉండబోతోంది అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. వృశ్చిక రాశి. ఈ రాశి జాతకులు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో ఏమో కానీ రేపటి నుండి 2032వ సంవత్సరం వరకు కూడా వృశ్చిక రాశి వారికి నక్కతోక తొక్కినట్లుగా ఉండబోతూ ఉంది. అంటే వీరి జీవితం చాలా శుభప్రదంగా మారబోతోంది. వీరి యొక్క జీవితంలో విపరీతమైన అదృష్టం అనేది రాబోతూ ఉందని చెప్పవచ్చు. వృశ్చిక రాశి వారికి అన్ని విషయాలలో అన్ని విధాలుగా పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా ఉండబోతూ ఉంది. ఎంతో కాలం నుంచి ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నారు, దాని నుండి పూర్తిగా విముక్తిని పొందబోతూ ఉన్నారు. ప్రతి విషయంలోనూ కూడా వీరికి అనుకూలత అనేది పుష్కలంగా కనిపిస్తుంది. అయితే ముందుగా వృశ్చిక రాశి వారి యొక్క కెరియర్ పరంగా వీరి ఆర్థిక స్థితి, వృత్తి, ఉద్యోగం, ఆరోగ్యం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ప్రస్తుత కాలంలో సాధారణంగా ప్రతి ఒక్క మనిషికి ఈ జనరేషన్లో ఏమైనా ఇంపార్టెంట్ ఏంటి అంటే మనీ, డబ్బే కదా. కాబట్టి డబ్బు మంచిగా సంపాదిస్తేనే ఇంట్లో, బంధువులలో, సమాజంలో గౌరవ మర్యాదలు ఉంటాయి. అందుకే ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరు కూడా డబ్బు కోసం ఎన్నో కష్టాలు, బాధలు పడుతున్నారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అటువంటి డబ్బు వృశ్చిక రాశి వారికి రేపటి నుండి ఎలా ఉండబోతుందో ఒక్కసారి మనం పరిశీలించి తెలుసుకున్నట్లయితే గనుక రేపటి నుండి కూడా వృశ్చిక రాశి వారి ఆర్థిక స్థితి ఎంతో బాగా మెరుగుపడబోతోంది. ఎంతో కాలం నుంచి డబ్బు లేని సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే దాని నుండి పూర్తిగా విముక్తి పొందుతారు. ఆర్థిక స్థితి అద్భుతంగా మెరుగుపడుతుంది. ఆర్థిక పరంగా, డబ్బు పరంగా మీకు ఎటువంటి కష్టాలు, ఎలాంటి లోటు అనేది కనిపించడం లేదు.
ఆకస్మిక ధనలాభం అనేది గోచరిస్తుంది. డబ్బుకు లోటు అనేది అస్సలు కనిపించడం లేదు. కాబట్టి దేని గురించి అస్సలు ఆలోచించకండి. మీరు కావాలి అని అనుకున్నది ప్రతిదీ కూడా మీరు కొనుగోలు చేసుకుంటారు. దానికంటే ముందు మీకు ఉండేటటువంటి రుణాలు, అప్పులు తీర్చేయగలుగుతారు. ఎవరైతే మిమ్మల్ని చిన్న చూపు చూసారో వారికి మీరు ఒక మంచి లెసన్ అయితే ఈ సమయంలో నేర్పిస్తారు అని చెప్పుకోవాలి. ఏ మనిషిని తక్కువ చేసి మాట్లాడకూడదు. రానున్న రోజులలో వారు విజయాలు సాధించవచ్చు అన్న ఒక గుణపాఠాన్ని నేర్పిస్తారు. వారు ఈ సమయంలో మీ గురించి పూర్తిగా తెలుసుకొని మీకు సపోర్టుగా నిలబడతారు. గతంలో మిమ్మల్ని బాధ పెట్టినందుకు మిమ్మల్ని క్షమాపణ కూడా అడుగుతారు. ఆర్థిక పరంగా మీకు బాగుంటుంది. ఉద్యోగాలు చేసేవారికి బాగుంది. కార్యాలయాలలో సహ ఉద్యోగులతో మంచి రిలేషన్ ఏర్పడుతుంది. అలాగే సహ ఉద్యోగులతో మీరు ఆనందకరమైన జీవితాన్ని పొందబోతూ ఉన్నారు. వారు ఈ సమయంలో మీ గురించి పూర్తిగా తెలుసుకుని మీకు సపోర్టుగా నిలబడతారు. గతంలో మిమ్మల్ని బాధ పెట్టినందుకు మిమ్మల్ని క్షమాపణ కూడా అడుగుతారు. ఆర్థిక పరంగా మీకు బాగుంటుంది. ఉద్యోగాలు చేసేవారికి బాగుంది. కార్యాలయంలో సహ ఉద్యోగులతో మంచి రిలేషన్ ఏర్పడుతుంది. అలాగే సహ ఉద్యోగులతో మీరు ఆనందకరమైన జీవితాన్ని పొందబోతూ ఉన్నారు. మీ సహ ఉద్యోగులు మీకు సహాయ సహకారాలు అందిస్తారు. ఇక వృశ్చిక రాశి వ్యాపారులు కూడా అదే స్థాయిలో లాభాలలో పొందబోతూ ఉన్నారు. వ్యాపారాలు చేసేవారికి కూడా ధనలాభం, ఆర్థిక లాభం కనబడుతోంది. మీరు పెట్టిన పెట్టుబడుల ద్వారా లాభాలే తప్ప ఎటువంటి నష్టం అస్సలు ఉండవని చెప్పుకోవచ్చు. ఆనందకరమైన ధనలాభం అనేది బాగా కనిపిస్తూ ఉంది. అలాగే అభివృద్ధి అనేది కూడా అధికంగా సాధించబోతున్నారు. అభివృద్ధి అనేది మీ జీవితంలో బాగా కనిపిస్తూ ఉంది. కాబట్టి వచ్చేటటువంటి అదృష్టాన్ని అస్సలు వదిలిపెట్టకుండా వినియోగించుకోండి. ఇక మీకంటూ సొంతంగా ఏదైనా బిజినెస్ని స్టార్ట్ చేయాలి అని అనుకునే వారికి ఇది శుభప్రదమైన సమయం అని చెప్పవచ్చు. మీరు ఏదైనా కొత్తగా మొదలు పెట్టాలి అని అనుకుంటే గనుక ఈ సమయంలో మీరు మొదలు పెట్టుకోవచ్చు. ఈ సమయంలో మీరు స్టార్ట్ చేసుకుంటే తప్పకుండా లాభాలు అనేవి అధిక స్థాయిలో మీరు పొందుతారు. ఏది చేయాలి అన్నా, ఏది మొదలు పెట్టాలి అన్నా, ఏ మంచి పని చేయాలి అని అనుకున్నా ఇది మీకు సరైనటువంటి సమయంగా చెప్పవచ్చు. కాబట్టి ఈ సమయంలో ఏది మొదలు పెట్టాలి అని అనుకున్నా ఖచ్చితంగా స్టార్ట్ చేసుకోవచ్చు. గతంలో మీ యొక్క కుటుంబ సభ్యులు ఏ ఏ విషయాలలో అయితే మీకు అడ్డు చెప్పారో ఆ విషయాలలో మీకు ఈ సమయంలో ఎటువంటి అడ్డు చెప్పరు. ప్రతి విషయంలో మీకు సపోర్ట్ అండ్ ఎంకరేజ్ చేస్తారు. అన్ని విషయాలలో మీరు సక్సెస్ సాధించాలని మీకు మంచి ఎంకరేజ్మెంట్ను ఇస్తారు. మీరు కోల్పోయినది ప్రతిదీ కూడా తిరిగి పొందుతారు. మీరు కావాలి అని అనుకున్నది ప్రతిదీ కూడా సాధించుకుంటారు. అన్ని విషయాలలో కూడా విజయాలే తప్ప ఎటువంటి కష్టాలు కలుగవని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
లాభాలు అధిక స్థాయిలో పొందబోతున్నారని చెప్పవచ్చు. సంతానం కలగడం లేదని ఎదురు చూసే వారికి సంతాన యోగం కనిపిస్తుంది. అలాగే సంతానం పరంగా కూడా అనుకూలత అనేది పుష్కలంగా కనబడుతూ ఉంది. కాబట్టి వృశ్చిక రాశి వారు దేని గురించి ఎక్కువగా ఆలోచించకండి. ఇక వివాహాల పరంగా చూసినట్లయితే ఎప్పటి నుంచో వివాహాలు జరగడం లేదని బాధపడే వారికి కూడా మంచి మంచి సంబంధాలు వచ్చి వివాహాలు జరుగుతాయి. మీకు నచ్చిన వారిని వివాహం చేసుకోవడానికి మీ కుటుంబ సభ్యులు కూడా అంగీకారం తెలియజేస్తారు. ఈ సమయంలో మీరు ఎన్నో అవార్డులు, రివార్డులు పొందేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీ పూర్వీకుల ఆస్తులు కూడా మీకు రాబోతూ ఉన్నాయి. మీరు ఈ సమయంలో స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశాలు కనబడుతున్నాయి. ఏవైతే మీరు కొనుగోలు చేయాలి అని మీరు ఎప్పటి నుంచో అనుకుంటున్నారో అవన్నీ కూడా ఈ సమయంలో మీరు ఖచ్చితంగా కొనుగోలు చేసుకుంటారు. ఇది మీకు ఎంతో యోగదాయకమైన శుభప్రదమైన సమయంగా చెప్పవచ్చు. ఇక మీరు ఏదైతే రిలేషన్ మీరు గతంలో కోల్పోయారో అవన్నీ కూడా తిరిగి పొందుతారు. అందరూ కూడా మీతో కలిసి ఉండాలని ఆలోచన చేస్తారు. మీరు కూడా ప్రతి ఒక్కరితో కలిసి ఉండటానికి ఈ సమయంలో ప్రయత్నం చేస్తారు. ఈ సమయంలో ఎక్కువగా ప్రయాణాలు కూడా మీకు కనిపిస్తూ ఉన్నాయి. రిలాక్సేషన్ కోసం మీరు మీ కుటుంబంతో కలిసి ప్రయాణాలు చేస్తారు. అందరితో కలిసి బాగా ఎంజాయ్ చేయడానికి ఇది అనుకూలమైన సమయంగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ అదృష్టాన్ని మాత్రం వదిలిపెట్టకుండా వినియోగించుకుంటూ ముందడుగు వేసి ముందు ముందు మరిన్ని విజయాలు అనేవి ఖచ్చితంగా సాధించి తీరుతారని చెప్పవచ్చు. ఇక విద్యార్థులు ఎవరైతే పోటీ పరీక్షలకు సిద్ధమవుతూ ఉన్నారో వారు మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవుతారు. అందరిలో మంచి గుర్తింపు సంపాదించుకుంటారు. ఎంతో ఉన్నతమైన స్థానానికి మీరు వెళ్ళబోతూ ఉన్నారు. మీకు ఇది ఎంతో అద్భుతమైన సమయంగా మనం చెప్పవచ్చు. మీ జీవితం అనేది రేపటి నుండి కూడా నక్కతోక తొక్కినట్లుగా మారబోతూ ఉంది. 2032 వరకు కూడా అదృష్టం అంటే మామూలు అదృష్టం కాదు. కాబట్టి వచ్చేటటువంటి అదృష్టాన్ని అస్సలు వదిలిపెట్టకండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.